ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 3వ స్కందము 6వ అధ్యాయము. ఈరోజు మనము ఈ మొత్తం 3వ స్కందంలోని 6వ భాగం తెలుసుకుంటున్నాము. ఈ 6వ అధ్యాయంలో జగదంబిక తన స్వరూపాన్ని వర్ణించటము, బ్రహ్మ విష్ణు శంకరులకు మహాసరస్వతిని మహాలక్ష్మిని మహాకాళిని సమర్పించి కర్తవ్య నిర్వహణకై వాళ్ళని ఆదేశించటము మనం తెలుసుకుంటాము. ఇప్పుడు 6వ భాగం మనం తెలుసుకుంటున్నాము. బ్రహ్మ చెప్తున్నాడు, ఈ విధంగా నేను జగదంబికను ప్రార్థించగా ఆమె మధురమైన వాణితోటి నాతో ఇట్లా పలికింది అని నారదమునితో చెప్తున్నాడు. దేవి ఇలా చెప్తున్నది, నేనును బ్రహ్మయు ఒక్కరమే, నాలో బ్రహ్మలో ఏమాత్రమూ భేదమే లేదు. ఆయన ఎవరో నేను కూడా అదియే, నేనెవరో ఆయన కూడా అదియే. బుద్ధి యొక్క భ్రమ వలన భేదముగా తోస్తుంది. మా ఇరువురి యందు సూక్ష్మ భేదమును తెలుసుకొనిన పురుషుడు బుద్ధివంతుడవుతాడు. అతడు సంసార సాగరము నుండి ముక్తుడవుతాడు. ఇందులో సందేహము లేదు. పరబ్రహ్మం ఒక్కటే. కేవలము సృష్టి సమయమున అది ద్వైతమగుతుంది, రెండుగానే భావించుట జరుగుతుంది. దీపము ఒక్కటే కానీ చిన్న చిన్న మొదలగు ఉపాధి భేదములతోటి అనేక విధములుగా అది కనిపిస్తుంది. ఒకే ముఖము యొక్క ఛాయ దర్పణ భేదముతోటి వివిధముగా కనిపిస్తుంటుంది. అట్లాగే నేను బ్రహ్మయు ఒక్కటే అయినప్పటికీ మాయారూప కార్యకారణముల ఉపాధి భేదములతో మా ప్రతిబింబము వేరువేరుగా భాసిల్లుతున్నది. బ్రహ్మదేవ, జగత్తును నిర్మించినప్పుడు సృష్టికాలమందు భేదము కనిపిస్తుంది. అప్పుడు మనము రెండు రూపాలను ధరించి కార్యమును నిర్వహించటానికి ఉద్యమిస్తాము. అప్పుడు దృశ్యాదృశ్య భేదములు గల దృష్టి గోచరమగుట సర్వదా సముచితమే అని అంగీకరించాలి. ప్రపంచము లేనప్పుడు స్త్రీ గాని పురుషుడు గాని నపుంసకుడు గాని అనే భేదమే లేదు. సృష్టి ఆరంభమగుటతోడనే ఈ భేదము కల్పించబడింది. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, క్షుధ, తుష్ట, క్షమ, కాంతి, శాంతి, పిపాస, నిద్ర, తంద్ర, జర, అజర, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వస, మజ్జ, త్వచ, దృష్టి, సత్యాసత్య వాక్కు, పర, మధ్య, పశ్యంతి మొదలగు వాణి యొక్క అన్యభేదాలు, అట్లాగే అనేక విధములైన నాడులు, ఇవన్నీ కూడా నా రూపాలే. ప్రపంచమున నేను తప్ప ఇతర పదార్థమేది కూడా లేనేలేదు. బ్రహ్మదేవ, అంతా కూడా నా రూపమే. అంటే అన్నింటి యందు నేనే ఉన్నాను. ఇట్టి నిశ్చితమైన ధారణను అలవర్చుకోవాలి. ఓ బ్రహ్మ, ఈ సకల సంసారమునందు నేనే వ్యాపక రూపమున విరాజమానురాలై ఉన్నాను. సకల దేవతలలో భిన్న భిన్న రూపములలో నేనే ఖ్యాతి వహించి ఉన్నాను. ఇది సంపూర్ణముగా నిశ్చితము. నేను శక్తి రూపమును ధరించి పరాక్రమించెదను. గౌరీ, బ్రహ్మి, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌబేరి, నారసింహి, వాసవి ఇవన్నీ కూడా నా రూపాలే. విభిన్న కార్యములను నిర్వహించుటకు ఆయా దేవీమణులలో నా శక్తిని స్థాపించి నేను సకలమును వ్యవస్థీకరించెదను. ఆయా దేవిని నిమిత్తమాత్రముగా చేసుకొనుట నా స్వభావము. జలమునందు శీతలత్వము, అగ్నియందు ఉష్ణత, సూర్యుని యందు ప్రకాశము, చంద్రుని యందు చల్లదనము విస్తృతముగా ఉండటానికి కావలసిన వ్యవస్థను చేసి వారందరి లోపల నేనే ప్రవేశిస్తాను. బ్రహ్మదేవ, నేను నిశ్చితముగా చెప్తున్నాను, శక్తినగు నేను తొలగిపోతే జగత్తునందలి ఏ ప్రాణి కూడా కదలలేదు, మెదలలేదు. శక్తినగు నేను వేరైతే శంకరుడు దైత్యులను సంహరించుటలో సదా అసమర్థుడవుతాడు. మానవుల శరీరము నుండి నేను కొంత దూరము వెళ్ళిపోతే ఆ ప్రాణిని ఎంతో బలహీనుడు అని అంటారు. వీడు రుద్రహీనుడని, విష్ణుహీనుడని ఆ నీచమానవుల విషయమున ఎవ్వరు కూడా చెప్పరు. ఈ భూమి మీద వచ్చినవాడు తన్ను తాను నిలదొక్కుకోవటానికి అసమర్థుడైనప్పుడు, భయపడినప్పుడు, హృదయమునందు చింతాతరంగములు కలిగి ఉన్నప్పుడు, లేక శత్రువుల యొక్క పిడికిలిలో చిక్కుకపోయినప్పుడు అతడిని శక్తిహీనుడు అనే పలుకుతారు. ఇతడు రుద్రహీనుడు అని జగత్తునందు అతని విషయంలో ఎవ్వరు కూడా చెప్పరు. ఇందువలన శక్తినగు నన్నే ఏకైక కారణముగా తలుచుకో. నువ్వు సృష్టి చేయుటయందు అభిలషిస్తున్నావు. నేను నీకు తోడుగా ఉంటే నీవు సకల జగత్తును సృష్టిస్తావు. అట్లాగే విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, యముడు, త్వష్ట, వరుణుడు, పవనుడు వీరందరూ కూడా శక్తినైన నా సహయోగము చేతనే తమ తమ కార్యములందు సఫలమవుతారు.
నేను సహకరించినప్పుడే పృథివిని స్థిరత్వాన్ని పొంది జగత్తును ధరిస్తుంది. నేను తొలగిపోతే ఒక్క పరమాణువు కూడా ధరించటానికి ఆ పృథివి సమర్థురాలు కాదు. అట్లాగే శేషనాగుడు, కశ్యపము, సమస్త దిగ్గజములు నా సహయోగము చేతనే వాటి కార్యములను నిర్వహిస్తుంటాయి. సమస్త జలమును త్రాగుట, అగ్ని ఉనికిని నశింపచేయుట, వాయుగమనమును ఆపుట, ఇవన్నీ కూడా నా ఇచ్చ మీదనే ఆధారపడి ఉన్నాయి. ఇప్పటికిప్పుడు నేను కోరిన దానినన్నింటినీ చేయగలను. బ్రహ్మదేవ, శక్తినగు నేను ప్రయాణము చేసి వెళ్ళిపోతే సకల ప్రాణులు విగత ప్రాణులవుతాయి. ఏదో ఒక విధముగా అవి జీవించి ఉన్నాయంటే నా వలననేనని నిస్సందేహముగా భావించాలి. ఏ వస్తువుకైనను ప్రాగభావము ప్రధ్వంసభావము కలగవచ్చు. మట్టి ముద్ద యందు కుండ ఘటరూపాన కనపడదు. మట్టి ముద్దగా ఉన్నప్పుడు అందులో తయారయ్యే కుండ మనకి కనిపించదు. ఇప్పుడు ఇక్కడ భూమి లేదు. ఈ భూమి ఎక్కడ కలదని విచారించవచ్చు. అది పరమాణు రూపమున ఎక్కడో కలదని తెలుసుకోవాలి. కానీ మహత్తత్వము ఎప్పుడు కూడా లోపించదు. అది నిత్యమై ఉండి కూడా అనిత్యముగా తోస్తుంది. మట్టిలో కుండ ఏ విధంగా దాగి ఉంటుందో అలాగే ఈ మహత్తత్వము కూడా కనిపించదు. అది నిత్యమై ఉండి కూడా మనకి కనిపించకుండా అనిత్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే అది కర్త యొక్క అధీనంలో ఉంటుంది. ఆ మహత్తత్వము 7 భేదాలు కలిగి ఉంటుంది. బ్రహ్మదేవ, నీకు ఆ మహత్తత్వమును ఇస్తాను, దానిని స్వీకరింపు. దానితోటి అహంకారము ఉత్పన్నమవుతుంది. ఈ మహత్తత్వముతోటి అహంకారము ఉత్పన్నమవుతుంది. దీని తరువాత ఇంతకు మునుపు సృష్టి జరిగినట్లే సమస్త ప్రాణులను రచించే కార్యమును ఆరంభింపు. వెళ్ళుము, నీ ఇల్లు వాకిలిని ఏర్పరచుకొని అక్కడే ఉండుము, నీ కర్తవ్యమును పాలింపుము. బ్రహ్మదేవా, ఈ శక్తిని నీవు నీ పత్నిగా చేసుకో. ఆమె సాటిలేని సౌందర్యవతి. ఈమె ముఖము నిరంతరము చిరునవ్వుతో నిండి ఉంటుంది. ఈమె మహాసరస్వతి అనే పేరుతోటి ఖ్యాతి చెందింది. శ్రేష్టమైన ఈ దేవియందు సమస్త రజోగుణము విద్యమానమై ఉంటుంది. ఈమె దివ్య శరీరము స్వచ్ఛమైన వస్త్రములతో సుశోభితమై ఉంటుంది. అలౌకికములైన ఆభరణములు ఈ దేవీ సౌందర్యమును ఇనుమడింపచేస్తున్నాయి. ఈమె మహోత్తరమగు సింహాసనమున కూర్చొని ఉన్నది. క్రీడించుటకు ఈమె నీకు సహచరి అవుతుంది. ఈ సుందరి సదా నీకు పత్ని అయి ఉంటుంది. ఈ నీ ప్రియురాలగు భార్యను కూడా నా విభూతియే అని తలంచి ఆదరము నిరుపుము. ఎప్పుడును ఈమెను తిరస్కరించుట తగదు. నీవిప్పుడు శీఘ్రముగా ఈమెను వెంట తీసుకుని సత్యలోకానికి వెళ్ళుము. సమయం ఆసన్నమైంది. అందువల్ల మహత్తత్వమును సాకారముగా తీసుకుని నాలుగు విధములకు సృష్టిని చేయుటయందు తత్పరుడవు కమ్ము. ఈ మహత్తత్వమునందు కర్మకు అనుగుణముగా జీవుని శరీరము విద్యమానమై ఉంటుంది. పూర్వకల్పమునందు వలె మరలా సృష్టి చెయ్యి. కాబట్టి జ్ఞాపకముంచుకో. కాలము, కర్మ, స్వభావము, గుణాదుల కారణములకు తగినట్లు సమస్త చరాచరములను సృష్టించాలి. విష్ణువు నీతో సదా ఆదర సత్కారములను పొందుటకు అధికారి అవుతాడు. సత్వగుణ ప్రధానుడు కాబట్టి ఆయన ఎల్లవేళలా అన్ని విధములా శ్రేష్ఠుడిగా పరిగణింపబడతాడు. మీకే కష్టము కలిగినా ఆయా సమయములలో ఈ విష్ణువు ధరాతలమున ప్రకటమవుతాడు. ఒకసారి పశుయోనియందు, మరొకసారి మానవునిగను అవతరిస్తాడు. ప్రకటమై దానవులను సంహరించుట ఆయన స్వాభావిక గుణమవుతుంది. మహాబలవంతుడకు మహాదేవుడు కూడా నీకు సహాయకారి కాగలడు. భగవతి జగదంబిక ఇంకా బ్రహ్మతో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.